సినీ ఇండస్ట్రీలో ఎఫ్ఐఆర్ అనేది సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్ ఎఫైర్లు చాలానే తెర మీదకు వచ్చాయి, వస్తున్నాయి కూడా. సౌత్ లో పోలిస్తే బాలీవుడ్ ఇలాంటివి కాస్త ఎక్కువ అని చెప్పాలి. బాలీవుడ్ లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడు హీరో హీరోయిన్లందరూ ఒక్కరు కూడా రిలేషన్ ను మెయింటైన్ చేసి మరొకరితో వివాహం చేసుకున్న వారే. మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఇలాంటివి ఇండస్ట్రీలో సర్వసాధారణం. అయితే ఓ హీరోయిన్ ని విచిత్రంగా తన భర్త ముందే మరో హీరోతో రొమాన్స్ చేసిందని పరిస్థితి ఏర్పడింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, Aishwarya Rai. ఆ వివరాల్లోకి వెళ్తే Aishwarya Rai అంటే కేవలం ఒక పేరు మాత్రమే కాదు, భారతీయ సినీ పరిశ్రమల్లో ఒక బ్రాండ్. ఆమె అందం, అభినయం, కెరీర్ అంతా కలిపి ఆమెను ఒక ప్రత్యేక స్థానానికి తీసుకెళ్లింది. 1994లో విశ్వసుందరి ఎంపికైన Aishwarya Rai తన అందంతో ప్రపంచాన్ని ముద్రమగ్ధుల్ని చేసింది. విశ్వసుందరిగా గెలిచిన తర్వాత Aishwarya Rai సినీ రంగంలో అడుగుపెట్టింది. తమిళం, హిందీ సినిమాల్లో నటించి తన అభినయ ప్రతిభను చాటుకుంది. 1997లో మణిరత్నం దర్శకత్వంలో తమిళ ఇరువాకు సినిమాలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు ఐశ్వర్య. ఈ సినిమాలో ఆమె ద్విపాత్రాభినయం చేశారు. ఆ తర్వాత బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్ గా ఎదిగారామె. ఆమె నటించిన చాలా సినిమా బాక్సాఫీస్ల వద్ద విజయవంతమయ్యాయి. ఇదే సమయంలో వివేక్ ఓబెరాయి, సల్మాన్ ఖాన్ వంటి హీరోలతో ప్రేమాయణం సాగించింది ఈ బ్యూటీ. వీరికి బ్రేకప్ చెప్పి అభిషేక్ బచ్చన్ ను వివాహం చేసుకుంది. విచిత్రం ఏంటంటే Aishwarya Rai వేరే హీరోలతో రొమాన్స్ సినిమాల్లో అభిషేక్ బచ్చన్ అదే సినిమాల్లో నటించారు. ధూమ్ 2, విలన్ వంటి సినిమాల్లో Aishwarya Rai సరసన hrithik roshan, విక్రమ్ వంటి హీరోలు నటించారు. ఈ రెండు సినిమాల్లో కూడా అభిషేక్ బచ్చన్ పోలీసుల గెటప్ లో నటించారు. ముఖ్యంగా ధూమ్ 2 సినిమాలో hrithik roshan లు Aishwarya Rai లిప్ లాక్ సీన్లలో రెచ్చిపోయింది. ఇలా భర్త నటించిన సినిమాల్లోనే మరో హీరోతో రొమాన్స్ చేసిన ఘటన ఐశ్వర్యరాయ్కి దక్కింది.